నిద్రపోతున్నట్టు నటిస్తున్న వాళ్ళని మనం ఎప్పటికీ నిద్ర లేపలేమండి. బాగా నిద్రపోయే వాళ్ళనైతే లేపచ్చు, కానీ నిద్రపోతున్నట్టు నటిస్తున్న వాళ్ళని అస్సలు లేపలేమన్నమాట. ఇంకొక చెందిన వాళ్ళు ఉంటారు చెడ్డవాళ్ళు. వాళ్ళు ఎటు తిరిగి చెడుగానే ఉంటారండి. వాళ్ళు చెడు ప్రవర్తనతోనే ఉంటారు, వాళ్ళు చెడ్డవాళ్ళుగానే ఉంటారు. ఈ నటిస్తున్న వాళ్ళే అసలు ఎంత మంచిగా నటిస్తారంటే లోపల కత్తులు పెట్టుకొని పైకి బాగా నవ్వుతూ మంచి నటన చేస్తూ ఉంటారనమాట. వాళ్ళని మనం నమ్మకూడదు. మనకు అర్థమైపోతుంది అనమాట, వీళ్ళు నటిస్తున్నారా మామూలుగా ఉన్నారా అని. అందుకని దయచేసి అర్థం చేసుకుని అట్లాంటి నటించే వాళ్ళని మంచి వాళ్ళ కింద మీరు జమ కట్టబాకండి. వాళ్ళు ఎంత బాగా ఇంకా అందరికంటే మంచి వాళ్ళం మేము అన్నట్టు తెగ నటిస్తేస్తూ ఉంటారనమాట. లోపల నుంచి ఎప్పుడు వాళ్ళ కత్తుల మాటలు, వాళ్ళ కత్తులు వచ్చి మన మీద పడతాయో కూడా మనకు తెలియనంతగా నటిస్తూ ఉంటారు. ఆ నటించే వాళ్ళని మనం నమ్మకూడదు అస్సలు. తెలివి తక్కువగా ఉండేవాళ్ళు, అబద్ధాలు చెప్పేవాళ్ళు, వాళ్ళు అలాగే ఉంటారండి. వాళ్ళ మనకు తెలిసిపోయిద్ది వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది. కానీ వీళ్ళు చాలా చాలా తెలివిగా నటిస్తూ బతుకుతారనమాట. వాళ్ళని నమ్మి మోసపోకండి.